సముద్రంలో అల్లకల్లోల పరిస్థితి నెలకొంది. ఒకవైపు వాయుగుండం తుఫానుగా మారితే, మరోవైపు తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలున్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. దక్షిణ అండమాన్ సముద్ర ప్రాంతంలో కేంద్రీకృతమైయున్న తీవ్ర వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి మరింత బలపడి బుధవారం ఉదయం ఈశాన్య ఇండోనేషియా ప్రాంతంలో తుఫానుగా మారింది. అయితే తెలంగాణపై ఈ తుఫాను ప్రభావం లేదని, అల్పపీడనం కారణంగా రాబోయే 3 రోజులు అన్ని జిల్లాల్లో పొడి వాతావరణం ఉండనున్నట్టు హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇక శ్రీలంక తీరం సమీపంలో కొనసాగుతున్న అల్పపీడనం నేడు తీవ్ర అల్పపీడనంగా మారింది. రాగల 24 గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో కదిలి వాయుగుండంగా బలపడే అవకాశమున్నది. సముద్రంలో నెలకొన్న తాజా పరిస్థితులతో తెలంగాణలో రాత్రి ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగాయి. కనిష్ట ఉష్ణోగ్రతల్లో మార్పులతో పాటు పగటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలు 12 నుంచి 18 డిగ్రీల మధ్య కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.